హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇదైతే శనివారం రోజండి. ఇంకా ఆ రోజు కార్తీక శనివారం కదా. ఇంకా ఆ రోజు అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఉదయాన్నే లేచేసి డైలీ రొటీన్ మామూలే కదా, 4 గంటలకు లేస్తాను. ఇంకా స్నానం అంతా చేసుకొని ముందుగా ఇల్లంతా శుభ్రపరచుకొని ఇంక స్నానం చేసి వచ్చేసి ముందుగా నేనైతే దీపం పెట్టుకుంటానండి. ముందుగా అయితే ఇంక అన్నీ ముందు రోజు నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. పొద్దున్నే లేచేసి చిమ్మేసి కిచెన్ వరకు అయితే మాపెట్టేసుకొని తర్వాత ఇట్లాగా దీపారాధనకి అయితే మొత్తం అన్నీ ఒక చాటు పెట్టేసుకుంటానండి. పూలు మొత్తం అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని కూర్చుంటాను. ఇంకా అక్కడి నుంచి లేవకుండా ప్రశాంతంగా పూజ చేసుకుని అలాగైతే కూర్చుంటానండి. దేవుడి మందిరం మాది ఇదివరకు కూడా మీరు చూసారు కదా, చాలా చిన్న మందిరము. నా పటాలు కూడా దేవుడి పటాలు కూడా చిన్న చిన్నవే ఉంటాయి అన్నమాట. ఇంక దేవుడి విగ్రహాలు కూడా చిన్న చిన్నవే ఉంటాయి. ఇంకా అవే అట్లా సర్దేసుకొని ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటానండి. చిన్న మందిరం అయినా కానివ్వండి నీట్గా పెట్టుకుంటాను. ప్రశాంతంగా కూర్చొని మనం ప్రశాంతంగా దేవుడిని చూస్తూ కూర్చుని ప్రశాంతంగా ఉండేలాగైతే చూసుకుంటాను అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ. ఇంక ఇలా అయితే ముందుగా దేవుడి పటాలన్నిటికీ పూలు పెట్టేసుకొని తర్వాత ప్రమిదలకి వాటికి బొట్లు పెట్టేసుకుంటాను. ఆయిల్ వడ్డీ చేసుకొని 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తి వేసి దీపారాధన చేస్తాను. ఇంక ప్రమిదలకి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టేసుకొని అక్షంతలు పూలు సమర్పిస్తానండి. ఇంకా దీపానికైతే తప్పకుండా ఉట్టి దీపారాధన అయితే చేయకూడదు. తప్పకుండా ప్రమిదలకి బొట్టు పెట్టేయాలి. కుంకుమ బొట్టు పెట్టేసి అక్షంతలు పూలు సమర్పించాలన్నమాట. అప్పుడు అది దేవుడికి మనం చేసిన దీపారాధన అవుతుంది. ఖాళీ ప్రమిదల్లో అలా ఉట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే అది అట్లా చేయకూడదనమాట. ఇంక ఇలా అయితే నేను ఉదయాన్నే ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటానండి. ముందుగా సంకల్పం చెప్పుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఆ సంకల్పం అంటే మన కోరిక ఏదైతే ఉంటుందో నేను ఎందుకు పూజ చేసుకుంటున్నాను అన్నట్లుగా మన ఇంట్లో వాళ్ళ పేర్లు మన పేర్లు చెప్పుకుంటూ పూజ అయితే చేసుకోవాలి. నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఎవరి ఎవరి పద్ధతి వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళదండి. పూజ ఇలాగే చేసుకోవాలని ఏమీ ఉండదు. ఎవరిష్ట ప్రకారం వాళ్ళు దీపం పెట్టుకొని రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టుకోవచ్చు. ఏదో ఒకటి నైవేద్యం పెట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు పూజ చేసుకోవచ్చు. పూజ అనేది ఎవరి పర్సనల్ వాళ్ళదండి. ఇలాగే చేసుకోవాలి అలాగే చేసుకోవాలని ఏమి ఉండదు. నేను ఇలా చేస్తున్నాను మీరు ఇలాగే చేయండి అని చెప్పకూడదు ఎవరికి కూడా. ఎవరిష్టం వాళ్ళది. దేవుణ్ణి ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళైతే పూజించుకోవచ్చు. ఇంకా నేను ఎలా అయితే పొద్దున్న అయితే పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత మా స్వామి లేచేసి ఇంకా ఆయన స్నానం చేసి వచ్చేసి మళ్ళీ దీపాల్లో ఆయిల్ వడ్డిచ్చేసి ఇంకా ఆయన హారతి ఇచ్చేసి ఇంకా ఆయన అయితే గుడికి వెళ్తారు. ఇంకా తర్వాత ఆ రోజు శనివారం అండి. మాకు దగ్గరలో రాములవారి టెంపుల్ ఆ రోజు వార్షికోత్సవ వేడుకలు ఉన్నాయి. నేను ఇంకా ఆ రోజు అయితే ఇంకా గుడికి వెళ్దామని మొత్తం రెడీ చేస్తున్నాను అనమాట. చేసుకుంటున్నారు పెందలాడే పని అంతా కంప్లీట్ చేసుకొని మా అమ్మాయికి వంట కూడా చేసేసి ఇంకా గుడికి అయితే వెళ్ళి రావాలి. ఇంకా ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత మా స్వామి వెళ్ళిన తర్వాత నేను గురు చరిత్ర పారాయణ స్టార్ట్ చేశానని చెప్పాను కదా. ఇంకా ఆ రోజు అధ్యాయాలు మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. ఏ రోజు అధ్యాయాలు ఆ రోజు అయితే మొత్తం పొద్దున్నే చదివేస్తానండి. ఇంక తర్వాత భోజనం చేయకముందే చదువుకోవాలన్నమాట.
ఒక్కొక్క రోజు కొన్ని అధ్యాయాలు ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్క రోజు తక్కువ ఉంటాయి. ఇంక ఇలా అయితే ఆ రోజు అధ్యాయాలకు మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంక ఇంట్లో మొత్తం ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంట్లో వంట అంతా ప్రిపేర్ చేసి మా అమ్మాయికి అయితే పెట్టేసి నేనైతే ఇంకా టెంపుల్కి వెళ్దామని రెడీ అవుతున్నానండి. ఈ కార్తీక మాసంలో మాకు దగ్గరలో కొన్ని గుళ్ళు ఉంటాయి అన్నమాట. అసలు చాలా బాగా చేస్తారండి. ప్రతిరోజు ఏదో ఒకటి వెళ్ళాలి, కానీ ప్రతిరోజు ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఇంక ఇలా అయితే నేను ఆ రోజు గుళ్ళో వార్షికోత్సవ వేడుకలు ఉన్నాయి, హోమాలు అభిషేకాలు అన్నీ జరుగుతున్నాయి అని క్యాన్వాస్ చేశారు. ఇంక మాకు దగ్గరేలేండి. ఇంకా ఆ రోజు అయితే వెళ్దామని ఇంక మా మొత్తం ముందుగానే ఇంట్లో అంతా రెడీ చేసి పెట్టేసి వెళ్తానండి. ఇంకా ఇలా మనకి అవకాశం ఉన్నప్పుడే మనము ఇలాంటివన్నీ చూడగలము. మనకి 365 రోజులలో అన్ని రోజులు మనకి ఇలాంటివి ఉండవు కదండి. ఏదో కొన్ని శ్రావణ మాసంలో, ఒక్కొక్కసారి కార్తీక మాసంలో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి నేనైతే అస్సలు మిస్ చేసుకోనండి. నాకు కుదిరితే మాత్రం తప్పకుండా వెళ్తాను. వెళ్ళేసి నా దేవుడికి దండం పెట్టుకొని కానుక వేసేసి భోజనం పెడితే భోజనం చేసి వస్తాను. నేను అదొక అవకాశంగా ఫీల్ అవుతానన్నమాట. ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏం చేస్తామండి, ఇలా కొంచెం ఇలాంటి మంచి వ్యాపకాలు కొంచెం దేవుడి దగ్గరికి వెళ్ళేసి కొంచెం సేపు అలా గడిపేసి దండం పెట్టుకొని వస్తే అది మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అదే గుడ్ ఫీలింగ్లో ఉంటాం అనేది నేనైతే ఫీల్ అవుతానన్నమాట. ఇంకా ఆ రోజు అయితే వెళ్ళేసి వచ్చానమాట. ఇంకా బయటికి వెళ్తే నేను అసలు ఫోన్ తీసుకెళ్ళనండి, వీడియోస్ అసలు ఏం తీయను బయటికి వెళ్ళినప్పుడు. ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడే తినేసి వచ్చాను. ఉదయాన్నే బట్టలు నానబెట్టేశాను. బట్టలు నాని ఇంకా వచ్చిన తర్వాత ఇంకా బట్టలన్నీ ఉతికేసుకుంటున్నాను అనమాట. ఇంకా వచ్చి కొంచెం సేపు రెస్ట్ అట్లా పడుకొని లేసేసి రెస్ట్ తీసుకొని ఇంకా వెంటనే పనులు అయితే స్టార్ట్ చేసుకున్నానండి. 2 గంటల నుంచి ఇంకా తిన్న తర్వాత ఇంకా ఏది కూడా పడుకోకుండా ఇంకా పనులు సాయంత్రానికి మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా అలా పడుకోవటము బద్దకిచ్చడం అనేది ఏమి ఉండదు. మళ్ళీ సాయంత్రం పూజ కోసం మళ్ళీ మొత్తం రెడీ చేసుకోవాలి కదా. ఉదయం కుదరదు నాకు ఇల్లు తుడవటము. ఇంక సాయంత్రం రోజు ప్రతిరోజు సాయంత్రం పూట ఇల్లు చిమ్మేసి తుడుస్తానన్నమాట. ఇంకా మా అమ్మాయికి వంట చేశాను కదా, ఆ గిన్నెలన్నీ కూడా పక్కన పెట్టేసి షింకుకి వేసేసాను. బాగా మబ్బుగా ఉంది, అందుకని ముందైతే ఇల్లు తుడుస్తున్నాను. కొంచెం వెలుతురు ఉండగానే ఇల్లు తుడిస్తే ఏది కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది అనేసి ముందైతే ఇల్లు తుడిచేస్తున్నానండి చిమ్మేసి. ఇల్లు తుడిచే నీళ్ళలో కొంచెం ఫినాయిల్, కళ్ళుప్పు, కర్పూరం వేసి ఇల్లు తుడిస్తే, కొంచెం షాంపూ వేసి ఇల్లు తుడిస్తే ఏదన్నా మురికి ఉన్నా తొందరగా పోయిద్దండి షాంపూ వల్ల. నాకు కర్పూరము ఫినాయిల్ వల్ల మంచి స్మెల్ అయితే వచ్చింది. మబ్బు పట్టేసింది కదా, ఇల్లు అయితే కొంచెం స్మెల్ రాకుండా మంచి స్మెల్తో ఉండిద్ది అనమాట. అందుకని అయితే ఇవన్నీ వేసి ఇల్లంతా మాప్ పెట్టేసాను. ఇంకా ఫ్యాన్లు వేసేసి ఇంక తర్వాత అయితే గిన్నెలు ఉన్నాయండి, కొన్నే ఉన్నాయిలేండి. ఇంకా కొన్ని గిన్నెలు కూడా కడిగేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు సాయంత్రం పూజకి కావాల్సిన పూలు అవన్నీ మళ్ళీ సెట్ చేసుకుంటానండి. ఆ రోజు సాయంత్రానికి మరుసటి రోజుకి పూలు బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటే కొనుక్కొచ్చుకున్నట్టు, లేదంటే కింద మాకు చాలా చెట్లు ఉంటాయి, విరజాజుల చెట్లు, సన్నజాజి చెట్టు, పక్కింటి ఆంటీ వాళ్ళ దగ్గర చాలా చెట్లు ఉంటాయండి. ఇంకా వాళ్ళని అడిగి అయితే పూలన్నీ కోసుకొచ్చుకుంటాను అనమాట. వాళ్ళు కూడా కోసుకెళ్ళమంటారు. వాళ్ళకి కొన్ని మాకు కొన్ని అన్నట్లు అందరం కోసుకొని తలా కొంచెం తీసుకుంటూ ఉంటాము. ఇంక కిందకెళ్ళి పూలు అన్నీ కోసుకొచ్చుకున్నాను. ఇంక సాయంత్రం పూజకి మొత్తం రెడీ చేసి పెట్టేసుకుంటానండి. ఇంకా మళ్ళీ సాయంత్రం కూడా తలస్నానం చేయాలి, ఎందుకంటే మాకు స్వామి ఇంట్లో ఉన్నారు కాబట్టి స్వామికి భిక్ష ఏర్పాటు చేయాలి కాబట్టి రెండు పూట్ల తల స్నానం చేయాల్సిందే నేను కంపల్సరీ. ఇంక ఇలా అయితే మొత్తం ఇలాగా ఆ రోజు అయితే బిజీ బిజీ గడిచిపోయిందండి. ఆ రోజే కాదు, కార్తీక మాసం అంతా కూడా ఇలాగే బిజీ బిజీ గడిచిపోతూ ఉందన్నమాట. కొంచెంసేపు కూడా ఖాళీ లేకుండా. వీడప్పుడే నేను అసలు నిద్రపోను. ఇంకా పని ఉందంటే మాత్రం నాకు అస్సలు నిద్ర పట్టదనమాట. ఆ పని అంతా ఎప్పుడెప్పుడు కంప్లీట్ చేసుకుందామా అని అయితే ఆలోచిస్తూ ఉంటాను. ఆ పని అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చుంటాను అనమాట. టీవీ దగ్గర కూర్చొని ఏదో కాఫీ అట్లా తాగుతా, ఏదన్నా తింటే అప్పుడు కూర్చుంటాను. కానీ పని అట్లా పెట్టేసి మాత్రం అస్సలు కూర్చొనే కూర్చోనండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.